రాపూరు మండల ప్రజలకు ఎస్ఐ వెంకటరాజేష్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీరు మీ కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన వాతావరణంలో సెలబ్రేషన్స్ జరుపుకోవాలని తెలిపారు నూతన సంవత్సర వేడుకల పేరిట నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాపూరు ఎస్ఐ వెంకటరాజేష్ హెచ్చరించారు ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి నుండి యువత మద్యం సేవించి వాహనాలు నడిపినచ్చో కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ వెంకటరాజేష్ రాజేష్ సూచించారు అందరికీ నమస్కారం ముఖ్యంగా రాపూర్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే రాబోయే అనగా రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అందరికీ ఒక మంచి రోజు అలాగే ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటున్నాం ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోవాలని ముఖ్యంగా డీజేలు కానీ ఇవన్నీ పర్మిషన్లు లేవు అలాగే ఈ కేక్స్ కూడా ఎవరిళ్లందు వాళ్ళు కట్ చేసుకుంటే ప్రశాంత వాతావరణంలో జరుపుకుంటే బాగుంటుంది మా గవర్నర్ ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోమని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది ఎటువంటి తొందరపాటు చర్యలకు కూడా ట్రిపుల్ రైడింగు అలాగే తాగి తాగి నడపటం వల్ల ఇవన్నీ మనము ఇంటి దగ్గర ఉన్న మంచి వాతావరణం మనం మన ఇంటి వాళ్ళకి అందకుండా ఉంటాము కావున ప్రతి ఒక్కళ్ళు మంచి వాతావరణంలో ఉన్న వాళ్ళకి హ్యాపీగా థర్టీ ఫస్ట్ నైట్ చదువుకొని మంచి వాతావరణం ఇందులో వాళ్ళకి వాళ్ళని కోరుకుంటున్నాము అలాగే ముఖ్యంగా మనం ముఖ్యంగా ఈ యువత ఎక్కువ ట్రిబుల్ రైడింగ్ తాగి నడిపేటప్పుడు చక్క తక్కువ అవి అటువంటి ఎటువంటివి లేకుండా తాగినప్పుడు లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము వెహికల్స్ మళ్ళీ కోర్టు ద్వారా పెట్టాల్సి వస్తుంది కొత్త యాక్ట్స్ ప్రకారం అది చలానా ఎక్కువ అమౌంట్ అవుతా ఉంది అది కూడా చూసుకోవాలని చెప్తాను తల్లిదండ్రులు కూడా మైమ్స్ బలి ఇవ్వటం అవి లేకుండా చేస్తే మంచిది ముఖ్యంగా పెంచులకోన పెంచలకోన వాటర్ ఫాల్స్కి పర్మిషన్ ఏమి లేదు ఎవరైనా దర్శనం వచ్చి ప్రశాంతంగా దైవ సన్నిధిలో ప్రశాంతంగా వాతావరణం జరుపుకోవచ్చు అలాగే వాటర్ ఫాల్స్కి వెళ్ళటం అట్లా లేదు అది క్లోజ్ చేయడం జరిగింది ముఖ్యంగా రాపూరు కొంతమంది యువతను గమనించడం జరుగుతూ ఉంది ఆ బ్యాంక్స్ దగ్గర అలాగే కొన్ని కొన్ని ప్లేసుల్లో మేము గమనిస్తూ ఉన్నా రాత్రిపూట తిరుగుతామనుకుంటా ఉన్నారు ఆ కేకులు కట్ చేసి రోడ్ల మీద తాగటం మ్యూజియం చేయడం గుంపులు గుంపులుగా ఉండటం జరిగితే మాత్రం చక్రీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఏముంది లేదు అనుకునే ఆలోచన పెట్టుకుంటే మాత్రం కేసులు కట్టి మాత్రం రిమాండ్ కూడా రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది ముఖ్యంగా సూచిస్తూ ఉన్నాను ఇంకా అందరూ ఈ జనవరి థర్టీ ఫస్ట్ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను